రెండు రాష్ట్రాల హాత్వే అడ్వైజర్ రవికాంతి ప్రవీణ్ కుమార్ యాభై ఏడవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు డిడి కాలనీలోని తన కేక్ కట్ చేసి సంవరాలు జరిపారు ఈ కార్యక్రమానికి ఎంఎస్ఓలు ఎల్సీలు కేబుల్ ఆపరేటర్లు బాడ్స్ కరెక్టర్లు ఆపరేటర్లు పాల్గొన్నారు అనంతరం వారు మాట్లాడుతూ హాత్వే ప్రజల మన్ననను పొందిన సంస్థ అని ఎల్లప్పుడూ హాత్వేకు ప్రజల సహకారం ఉంటుందని రవికాంత్ ప్రవీణ్ కుమార్ అన్నారు వచ్చేసిన మీడియా ప్రతినిధులకు మా సిబ్బందికి నా వెల్విషర్స్కు మా డిస్ట్రిబ్యూటర్స్కు ఎల్సిఓలకు అందరికీ కూడా కృతజ్ఞతలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా హ్యాత్వే అప్రతహంగా విశేష సేవలను అందిస్తూ దేశంలోనూ అగ్రగమ సంస్థగా వెలుగొందుతూ డిజిటల్ విప్లవంలో కానీ మిగతా ఐపీటీవీ రంగంలో కానీ హ్యాత్వే విశేష ప్రజాదరణ పొంది మన్నికైన సేవలను అందిస్తూ దాంట్లో తోడ్పడిన మీ అందరికి కూడా ఛానల్స్ వాళ్ళకు కానీ బ్రాడ్కాస్టర్స్ కానీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము ఈ సంవత్సరం ఇంకా ముందుకు ఈ కరెంట్ ఇయర్లో ఇంకా ఐపీటీవీ విప్లవం ద్వారా ఇంకా విశేషమైన సేవలు అందించాలని చెప్పి మేనేజ్మెంట్ యాజమాన్యం నిర్ణయించింది దాంట్లో తొలి అడుగులు పడ్డాయి ఈ మొత్తం కేబుల్ ఇండస్ట్రీని ఇంకో విధంగా ట్రాన్సిషన్ పీరియడ్ ఇంకో విధంగా మార్చడానికి చేసుకునే అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో ఆయత్వేనే ముందుంది ఈ హ్యాత్యకు సమర్థించిన ఎల్సిఓలు మా సోదర బంధువులు ఎల్సిఓలు ఎప్పుడు కూడా మా వ్యాపార భాగస్వాముల కంటే కూడా మా ఆత్మీయ బంధువులుగానే మేము భావిస్తాము వాళ్ళు ఎల్లప్పుడూ మాకు తోడ్పాటును అందిస్తూ మాతో చేయగలిపి ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు ఇచ్చిన తోడ్పాటు అనేది ఎప్పటికి కూడా మర్చిపోతాది అట్లాంటి సేవను అందించిన వాటి ద్వారానే మేము లాస్ట్ మైలు ఎండ్ కస్టమర్ వరకు కూడా వెళ్ళడానికి మాకు అవకాశం దిక్కింది దీంట్లో తోడ్పడిన అందరూ కూడా మా ఎక్కడ కూడా అన్ అన్ఇంటరప్టెడ్ సర్వీసెస్గా అంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా మాలాంటి సేవలు అందించే మిగతా ఏ ఇది కూడా సంస్థ లేదనే విషయంలో చెప్పుకోవడానికి అతిశక్తి కాదు ఇది వాస్తవము ఇది ప్రజల మన్నన పొందిన కంపెనీ దీంట్లో ప్రజల భాగస్వామ్యం ఉంది దీంట్లో మా సిబ్బంది కూడా ఆరు ఎటువంటి ఇది లేకుండా ప్రలోభాలకు కానీ ఇంకో దానికి కానీ లోపడకుండా ఎప్పటికి కూడా సర్వీస్లో మేము ముందుంటామనే విషయం పూర్వలు చేయడానికి ఎన్నో ఉదాహరణలు మనం తీసుకోవచ్చు ఇట్లాంటి దీన్ని మేము చేయడానికి నన్ను గత ఇరవై సంవత్సరాలుగా ఈ కంపెనీకి అసోసియేట్గా ఉండి ఈ దీంట్లో నేను పనిచేయడాన్ని ఒక భాగ్యంగా భావిస్తాను ఇంకా ముందు కూడా ఇంకా సేవలు అందించే విషయంలో మేము ముందుంటామని విశేషంగా చెప్తూ మీ అందరూ కూడా వచ్చినందుకు మీరందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఇట్లాంటివి ముందు ముందు ఇంకా జరుపుకుంటామనే విషయంలో చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ